మాచర్ల ఎక్సైజ్ పరిధిలో మద్యం దుకాణాలకు దరఖాస్తులు చేసుకోండి మాచర్ల ఎక్సైజ్ సిఐ వెంకటరమణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా మాచర్ల ఎక్సైజ్ పరిధిలో పది మద్యం దుకాణాలకు అనుమతి లభించిందని వీటి కొరకు దరఖాస్తు చేసుకునేందుకు ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ దరఖాస్తు రుసుము చెల్లించి అక్టోబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు నమోదు చేసుకోవాలని మాచర్ల ఎక్సైజ్ సిఐఎన్ వెంకటరమణ మీడియా సమావేశంలో తెలియజేశారు మాచర్ల మున్సిపాలిటీలో మూడు మద్యం షాపులకు మాచర్ల రూరల్ పరిధిలో రెండు మద్యం షాపులకు మరియు దుర్గి మండలంలో రెండు షాపులకు వెల్దుర్తి మండలంలో మూడు షాపులకు మంజూరైనట్లు తెలిపారు మాచర్ల మున్సిపల్ రూరల్ పరిధిలో లైసెన్స్ ఫీజు అరవై ఐదు లక్షలు దుర్గీ వెల్దుర్తి మండలాలకు గాను యాభై ఐదు లక్షలుగా నిర్ణయించడమైందని మద్యం షాపులకు దరఖాస్తులు చేసుకునే వారు నాన్ రిఫండబుల్ ఫీజు రెండు లక్షలు చెల్లించాల్సి ఉంటుందని తెలిపారు అక్టోబర్ పదవ తేదీన స్క్రూటిని నిర్వహించి పదకొండవ తేదీన లాటరీ ద్వారా మద్యం షాపుల లబ్ధిదారులను ఎన్నిక చేయడం జరుగుతుందని తెలిపారు మాచర్ల సర్కిల్కి మాచర్ల మాచర్ల దుర్గి వెల్దుత్తి మూడు మండలాలు వస్తాయి ఈ మూడు మండలాలకు సంబంధించి మనకి మాచర్ల మున్సిపాలిటీలో మూడు షాపులు ఇవ్వడం జరిగింది మాచర్ల రూరల్ రెండు షాపులు ఇవ్వడం జరిగింది దుర్గిలో మూడు షాపులు ఇవ్వడం జరిగింది సారీ దుర్గిలో రెండు షాపులు వెల్దుత్తిలో మూడు షాపులు రావడం జరిగింది మొత్తం మనకి మన మూడు మండలాలకు పది షాపులు మన గెస్ట్ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది మాచర్ల మున్సిపాలిటీలో పాపులేషన్ బట్టి మనకి అరవై ఐదు లక్షలు వై షాపు రెంటలు ఉంటుంది రూరల్ కూడా పాపులేషన్ అరవై లక్షలు దాటింది కాబట్టి రూరల్లో కూడా అరవై లక్షలు రెంటలు ఉంది లైసెన్స్ ఫీజు తర్వాత దుర్గి బెల్దుర్తికి సంబంధించి యాభై ఐదు లక్షలు ఉంది ఇది రెండో సంవత్సరం ఇది రెండు సంవత్సరాలకు లైసెన్స్ ఇస్తారు రెండో సంవత్సరానికి ఇది టెన్ పర్సెంట్ ఎక్సెస్ అవుతుంది ప్రస్తుతం మనం ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు విధాలుగా మనం అప్లై చేసుకోవచ్చు మనం ఎవరైతే అప్లికేషన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఎన్ని షాపులకైనా అప్లై చేసుకోవచ్చు ఎక్కడైనా చేసుకోవచ్చు ఒక్కొక్క అప్లికేషన్ ఫీజు నాన్ రిఫండబుల్ అంటే మనకు లైసెన్స్ టెండర్లో మనకి రాకపోతే తిరిగి ఇవ్వబడదు అది అప్లికేషన్ ఫీజు రెండు లక్షల రూపాయలు దీన్ని మీరు మీకు ఈ పాలసీకి సంబంధించి మన గెజెట్లో ఏదైనా అర్థం కాకపోయినా ఏదన్నా సమాచారం కావాలంటే ఇప్పుడు మీకు నా నెంబర్ ఇస్తాను ఆ నెంబర్కి కూడా కాల్ చేయొచ్చు దీన్ని పబ్లిక్ మనం పబ్లిక్లో ఎంత ఎక్కువ తీసుకెళ్తే మనకి ఎన్ని అప్లికేషన్లు పడితే గవర్నమెంట్కి అంతా ఆదాయం రావడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రత్యేకంగా ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్